ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ మంజులరెడ్డి. రామంతాపూర్ నందమూరి తారక రామారావు అభిమాన సంఘము ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. బుర్ర మహేందర్ ముదిరాజ్ నేతృత్వంలో జరిగిన వేడుకల్లో పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘ ప్రతినిధులు ప్రతిభ, నడిగొట్టి చంద్రం, డాన్ బిక్పతి, గోపాల్, నరసింహ, రమేష్, లక్మం, సురేష్, శివ, కె వెంకటేశ్వర్లు, రాఘవయ్య, విజయ, అనసూర్య తదితరులు పాల్గొని ఎన్టీఆర్కు నివాళులర్పించారు.
జై జై తెలుగుదేశం. అమర్ హై, అమర్ హై, అమర్ హై.
ఎన్టీఆర్ గారి 101 జయంతి సందర్భంగా సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అనే నినాదంతోని బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచి తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఘనత మన నందమూరి తారక రామారావు గారు దక్కింది. వారు ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమం చేసిర్రు. ఆడపిల్లలకు, ప్రతి ఆడపిల్లలకు సమాన హక్కు కల్పించిన ఘనత ఒక ఎన్టీఆర్కే దక్కింది. మరియు తెల్ల వస్త్రాలు పంపిణీ కానీ, 2 రూపాయల కిలో బియ్యం కానీ, పిల్లలకు ప్రతి ఒక్కటి బడుగు బలహీన వరకు ఎన్నో పథకాలు తెచ్చి వారు ఈ దేశాన్ని ఎంతో అభివృద్ధి పథకంలో నడిపించిన ఘనత ఒక ఎన్టీఆర్ గారికి దక్కింది. 101 సంవత్సరము వాళ్ళు చేసిన ఉన్నందుకు మరి ఇక్కడ ప్రతి ఆడపడుచు ఆయనకు శ్రేయోభిలాషిగా కృతజ్ఞతగా ఉంటారు. ప్రతి తెలుగు మహిళలకు గౌరవించిన ఘనత ఒకటి ఎన్టీఆర్కే దక్కింది. మరియు ప్రతి సమాజంలో తెలుగుదేశం స్థాపించి 9 నెలలే రాజకీయంగా ఎంతో ఎదిగి 9 సంవత్సరాలు ఏకదాటిగా సీఎంగా చేసి ప్రజల అభివృద్ధి కొరకు ఎంతో సహాయ సహకారం అందించి ఆయన ఘనత యావత్ తెలంగాణనే కాదు యావత్ ప్రపంచంలో కీర్తి ప్రతిష్ట తెచ్చుకున్న ఘనత ఒక తెలుగుదేశం నాయకుడు ఎన్టీఆర్కే దక్కింది. ప్రపంచంలో ఎవరూ చేయలేని అభివృద్ధి పనులు, ఎవరూ చేయలేని ఘనత చేసిన ఘనత ఒకటి మన ఎన్టీ రామారావు గారికి దక్కింది. వారు ఎన్నో సేవా కార్యక్రమం చేశారు, ఎంతో అభివృద్ధి చేశారు. గుర్తింపు తెచ్చిందంటే యావత్ ప్రపంచంలో తెలంగాణ తెలుగుదేశం అంటే యావత్ ప్రపంచంలో తెలుగువారు ఇక్కడ ఉన్నారు అనే ఆత్మాభిమానంతో మనని ఆత్మగౌరవంతో బతికించిన దేవుడు మన ఎన్టీఆర్ గారికి. వారికి జయంతి సందర్భంగా ప్రతి ఒక్క తెలంగాణ యావత్ ప్రపంచ తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రతి శ్రేయోభిలాషులకు శతకోటి పాదాభివందనాలు. తెలుగుదేశాన్ని బతికించిన ప్రతి నాయకునికి అభినందన తెలుపుతున్నాను. ఘనత ఈ అభివృద్ధి పథకంలో ప్రతి ఒక్కరు నడవాలని, తెలుగుదేశం మళ్ళీ తెలంగాణలో అభివృద్ధికి రావాలని, తెలుగుదేశం మళ్ళీ ప్రపంచ స్థాయికి ఎదిగి తెలంగాణలో పోయి మేము ఉన్నాము, తెలుగుదేశం తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు రాజకీయంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఈ అభివృద్ధికి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు అభినందన తెలుపుతూ శతకోటి పాదాభివందనాలు తెలుపుతున్నాను.
నా తెలుగు తమ్ముళ్లకు, అన్నలకు మరియు నందమూరి కుటుంబ సభ్యులకు, నందమూరి యొక్క అన్నదమ్ములందరూ మా తెలుగింటి ఆడపడుచులకు అందరికీ కూడా మరి మీడియా పత్రికా సోదరులకు నా మొదటి నమస్కారాలు, నా పాదాభివందనాలు. మరి ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు
ఒకట జన్మదినము జరుపుకుంటున్నామంటే మా ఇంట్లో పండగలా జరుపుకుంటున్నాం మహిళలం అందరం కూడా. అధికారంలో సగం అయితే ఆకాశంలో సగం ఇచ్చిన ఘనత నందమూరి తారక రామారావుకి దక్కింది. నా చిన్న వయసులో మొదటిగా రేషన్ షాప్లలో అన్న ఎన్టీ రామారావు గారు మహిళలకు చీరలు మరి పురుషులకు దోతులు ఇచ్చి 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని తెచ్చిన ఘనత అన్న ఎన్టీ రామారావు గారు. ఇవాళ మేము అందరం మహిళలం కూడా ముందుకొచ్చి ఇవాళ మేము మాకు తెలుగుదేశం పార్టీలా ఆయన మాకు సీఎంగా ఉన్నా లేకున్నా ఆయన మా మనసులో ఉన్నాడు, మా గుండెలో ఉన్నాడు. మేము పార్టీ అంటే ఉండు. మరి స్వర్గీయ లక్ష్మయ్య చౌదరి, నందమూరి లక్ష్మయ్య చౌదరి గారి వెంకట్రామమ్మ గారి కుమారులైన నందమూరి తారక రామారావు గారు ఎన్నో అభివృద్ధి పనులు చేసి 9 సంవత్సరాలు తన సీఎంగా పనిచేసి రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మహిళలకు ఎన్నో పథకాలు, పురుషులకు ఎన్నో పథకాలు. మరి వరదలు వచ్చి చాలామంది అతలాకుతలమైతే తన జోలి పట్టుకొని అతను మీరు వచ్చిన విరాళాలు ఏదైనా సరే తీసుకుంటా అని చెప్పి ఆ విరాళాలు తీసుకొని వరద బాధితులకు ఇవ్వడం జరిగింది గతంలో. మరి మొన్న చూడండి, అన్నా వదిన ఒక సినిమా వచ్చి ఆ సినిమాలో కూడా ఆయన ఒక ముఖ్య అతిథిగా పిలిపించి ఆయన ఇనాగ్రేషన్ చేసి అది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇలా ప్రతి ఒక్క నటుడు కానీ, మహిళలు కానీ, పురుషులు కానీ అందరూ కూడా అన్న ఎన్టీ రామారావు గారి యొక్క ఘనత ఇది. అలాంటి యుగ పురుషుడు మాలో లేకున్నా మా గుండెల్లో ఉన్నాడు. మరి తమ్ముళ్ళు కామ్రేడ్స్ రావడం, మరి మా తమ్ముళ్ళు చాలామంది వెళ్ళిపోయినా మళ్ళా ఇవాళ అన్న ఎన్టీఆర్ గారి 101 జన్మదిన శుభాకాంక్షలు తెలవడానికి రావడం చాలా ఆనందంగా ఉంది. మరి మేము ఒకటే చెప్తున్నాం, ఉన్న 10 మంది అయినా 20 మంది అయినా తెలుగుదేశం పార్టీ అందరి ఇళ్లలో ఉంది. అన్న ఎన్టీఆర్ గారు అందరి గుండెల్లో ఉన్నారు. కాకపోతే కొన్ని ఆనవాళ్ళ కారణంగా బయటికి రాలేకపోతున్నారు. రాకపోయినా మా అన్నగారు ఆయన గుండెల్లో ఉంటారు. మరి ఈరోజు చూడండి, ఘాటు దగ్గర తండోపతండాలుగా వస్తున్నారంటే అది ఎంత సంబరం ఉందంటే మా ఇంట్లో పండగలాగుంది. ఇది చాలా ఆనందం. మరి రామంతపూర్ పెద్దలైన మా అన్న భిక్షపతి అన్న, మరి మా తమ్ముడు మహేందర్ చంద్రము, మరి అన్నయ్య, మరి మా తమ్ముడు పేరు రమేష్ అందరూ. మరి మా మహిళా సోదరి మరి సీనియర్ నాయకురాలు మరి విజయమ్మ గారు, సీనియర్ నాయకురాలు అనసూయ, మరి ఇక్కడ స్థానికులు కూడా, మరి మా అన్నయ్య లక్ష్మణ్, రాఘవ, ఇక్కడ చాలా గోపాలన్న, మరి ఇక్కడ చాలా మంది కూడా చూడండి ఎట్లా అసలు వెళ్ళే వాళ్ళు కూడా ఆగుతున్నారంటే ఆ పాదాలకు వందనాలు చేయడానికి. నిజంగా ఈ ఎన్టీ అసలు అంత పెద్ద మహనీయుని గురించి మాట్లాడుతున్నామంటే ఈ ఒక్క ధైర్యం మాకు ధైర్యం కానీ విద్య కానీ మేము ఉపాధి కల్పించుకోవడానికి, మాకు మా కాళ్ళ మీద మేము బతకడానికి మాకు మాలో ఒక పౌరుషాన్ని తీసుకొచ్చిన పెద్దలు అన్న ఎన్టీ రామారావు గారు. మరి అదే బాటలో మేమందరం ఉంటూ మేము సచ్చినా మా మీద తెలుగుదేశం పార్టీ జెండా ఉంటుంది. మేము దేనికి కూడా లొంగము. అన్న ఎన్టీఆర్ గారు ఆయన పాదాలకు వందనాలు చేసి ఆయన కన్నా మాతృమూర్తికి మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు నేను శిరస్సు వచ్చి పాదాభివందనాలు చేసుకుంటాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
101వ జన్మదిన కార్యక్రమం ఆయన మహానుభావుని చేయడం ఆనందకరం. నిజంగా సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళ నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎక్కిన ఆయన, అంటే సామాన్యుడు రాజకీయాలు చేయలేడు, రాజకీయాలకు పనికిరాడు ఒక సామాన్యుడు అనే పరిస్థితిలో ఉన్న మన రాష్ట్రంలో, ఆ టైంలో ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి సామాన్యునికి తెలుగుదేశం పార్టీలో అవకాశం కల్పించి రాజకీయంగా ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతిథులు కారు, డబ్బే రాజకీయం కాదు, ప్రతి ఒక్కరు రాజకీయంలో పాల్గొనవచ్చు అని ఒక బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులకి అందరికీ అవకాశం కల్పించి రాజకీయంగా మేము కూడా రాజకీయం చేయగలము, రాజకీయంలో మేము అందరితో పాటు మేము ఉన్నాము అనే నినాదంతో మేము ఈరోజు మా రాజకీయంలోకి వచ్చినామంటే ఆయన సలవని. తెలుగుదేశం పార్టీ లేకపోతే ఈ బడుగు బలహీన వర్గాలలో ఎవరు కూడా రాజకీయంగా ఈరోజు మనుగడ లేకుండా పోతుండనేమో అనిపిస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించి, ప్రతి సామాన్యుడికి రాజకీయ అవకాశం కల్పించి రాజకీయం భిక్షపెట్టి ప్రతి అంటే ఒక పైసల్ని అంటే పథకాలు ఏదో ఇష్టం వచ్చినట్టు పథకాలు పెట్టకుండా, ఇష్ట డబ్బుల్ని పంచకుండా, సోమరిపోతులు చేయకుండా ఆ రోజు ఏం అవసరమో ఆ రోజు 2 రూపాయల కిలో బియ్యం అనేది అవసరం. ఎందుకంటే ఆ రోజుల బియ్యం తినేవారు లేరు. ప్రతి గటకలు ఆ రోజు తినే టైంలో ఒక సామాన్యుడు వరి మెతుకులు చూసే ఆ టైంలో కాఫీ టైంలో ఆయన 2 రూపాయల కిలో బియ్యం పథకం అనేది పెట్టిన గొప్ప నాయకుడు. అంటే పథకాలంటే ఆ రకంగా పెట్టాలి అని తెలియజేసి ప్రతి సామాన్యుడికి మంచి అవకాశం ఇచ్చి ప్రతి సామాన్యుడికి రాజకీయ భిక్ష పెట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక బీసీలకి అందరికీ అవకాశం కల్పించింది. ఆయన సలివే, ఆయన మహానుభావుడు. ఆయన కోసం తలుసుకోవడం, ఈరోజు ఆయన కార్యక్రమాన్ని చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నామండి.